ఏ పువ్వు తాకినా ఏ తావి సోకినా నీ పాట నీ మాట నిలిచెనా మనసున. ఏ పువ్వు తాకినా ఏ తావి సోకినా నీ పాట నీ మాట నిలిచెనా మనసున. నాలోని రాగాలు తొలి ధ్యానమై నునులేత భావాలలో లీనమై ఆ ఆ అలరించవా తేనెలొలికించవా.
వేణుని హనుమంతయ్య ఒకసారి తన ఇంటికి పిలుచుకొని వివాహ ప్రసక్తి తెస్తాడు. ఆ ప్రసక్తిలో తనకు పిల్లని ఇవ్వడానికి ఎవరు ఒప్పుకుంటారని అడగ్గా అన్నిటికీ ఇష్టపడి ఒప్పుకునేవారు ఉంటేనే అని నారాయణరావు గారి సాధన ఇవ్వడానికి ఇష్టపడ్డ సంగతి చెబుతాడు. వేణు మనసులో ఆలోచనలు విత్తనలేస్తాయి.
శారద ఆలోచనలు రోజురోజుకు చేరువవుతున్నాయి. మనసులోని ప్రేమ మొక్క దినదిన ప్రవర్ధమానమవుతుంది. ఏకాంతం ప్రశాంతం అతన్ని ఊహాలోకాల్లోనికి కొనిపోయి సుందర స్వప్నాలలో తిప్పి తిప్పి వాస్తవలోకానికి తీసుకువస్తాయి. అప్పుడు అవి అతనికి ఆవేదనను పంచుతున్నాయో ఆనందాన్ని ప్రసాదిస్తున్నాయో తెలియడం లేదు. ఈ పరిస్థితులన్నిటినీ తరిమి కొట్టాలంటే సాధన తన హృదయేశ్వరి కావాలి. తన జీవన గమనాన్ని నిర్దేశించాలి. తీవ్రమైన మానసిక వ్యధకు ఆమె ఔషధం కావాలి. సమాజంలోని తన గౌరవానికి ఆమె ఆలంబన కావాలి. తన చదువుల లక్ష్యానికి ఆమె అపూర్వమైన సాధనం కావాలి. తల్లి రుణం తీర్చుకోవాలంటే ఆమె సహజీవనం కావాలి. ఇన్నింటికి మూలమైన సాధన తనను చేరాలంటే వివాహం ఒక్కటే మార్గం. అదంత సులువైనది కాదు. కులాల మధ్య అంతరా అంత అంతరాలను పూడ్చివేయాలి. కొందరిలోనైనా సంస్కరణ భావాలను వెదజల్లి పరివర్తన కలిగించాలి. తద్వారా తన వివాహ మార్గాన్ని సులభతరం చేయాలి. ఇది వేణు ఆవేశపూరిత ఆలోచన ప్రవాహం. అప్పుడు తనను తాను మర్చిపోతాడు, సమాజాన్ని మర్చిపోతాడు, చివరకు తన ఇంటి పరిస్థితులను, కుటుంబ స్థితిగతులను మర్చిపోతాడు. కానీ ఆ సుందరమైన సువిశాలమైన వేణు సాధనను కోరుకునే వివాహ మార్గానికి విఘాతం కలిగించే శక్తులు అదృశ్యంగా పనిచేయడం మొదలుపెట్టాయి. మౌనం నుండి మాట్లాడే స్థాయికి ఎదిగాయి. అడ్డుకుంటామని చాటుగా పిడికిళ్ళు బిగిస్తున్నాయి. తమ ఇంటి ఆడపిల్ల వేణు ఇంట్లో కాలు పెట్టాలని, తమ ఆస్తిని అనుభవించాలని ఆజ్ఞలను జారీ చేస్తున్నాయి. కానీ వారికి వేణు ఇంటికి వచ్చి అడిగే ధైర్యం లేదు. పైగా వేణు చూపులేనివాడు. చూస్తూ చూస్తూ తమ అమ్మాయి బ్రతుకు చీకటి చేసుకుంటామా అని వారి సందిగ్ధం, భయం. అమ్మాయి చక్కగా సుఖపడాలి, వేణు కుటుంబపు ఆస్తిని అనుభవించాలి, ఇదే వారి ఆశయం. అందుకే పై పై మాటలతో మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటిస్తున్నారు.
చుట్టుపక్కల గ్రామాల వారు వేణు కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు పెంచుకోవాలని చూస్తుంటారు. కానీ వేణు విషయంలో అందరికీ అనుమానమే, భయమే. కానీ తమ కులానికి చెందకపోయినా, గొప్ప గౌరవం ఉన్న మనిషి కాకపోయినా, తాగుబోతూ తిరుగుబోతు అని పేరు ప్రఖ్యాతలు గడించిన తన కుమార్తె సాధనను వేణుకు సహచరునిగా చేయడానికి ముందుకొచ్చిన నరహరిరావు వేణు దృష్టిలో మానవత్వం కలవారి మనసుల్లో గొప్ప స్థానం సంపాదించుకున్నాడు. వేణు మనసులో ఆ అమ్మాయి దేవతా స్వరూపిణి. ఒకవేళ సాధన అంగీకరింపకపోతే తండ్రి ధైర్యంగా వేణు అభిప్రాయాన్ని కనుక్కోమని చెప్పేవాడా? ఏ తండ్రి కూడా కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా, సంపాదన లేకపోయినా, చదువు సంధ్యలు రాకపోయినా, అంగవైకల్యం లేకుంటే చాలని తన తన అల్లుడుగా అంగీకరిస్తారా? తన కూతురు భర్త అమ్మాయి కన్నా వయసు ఎక్కువ ఉన్నా పర్వాలేదు, మొదటి భార్య మరణించి ఇద్దరు ముగ్గురు పిల్లలున్నా పర్వాలేదు, ఆస్తి ఉంటే చాలు తన కూతురు సుఖపడుతుందని చాలామంది తండ్రులు ఆలోచిస్తారు. కానీ చూపు కరువైన వారు ఎంత సంస్కారవంతులైనా, సమర్థత ఉన్నా తమ బిడ్డలను ఇవ్వడానికి తండ్రులు సహృదయంతో అంగీకరించడానికి అమ్మాయిలు సిద్ధపడరు. వేణుకు నరహర్రావు తన నరహర్రావు తన అమ్మాయిని ఇవ్వడానికి ధైర్యం చూపడం గొప్ప కారుణ్యం. అంతేకాదు, ఏదో విధంగా తన అమ్మాయిని వేణుకు భార్యగా చేసినా కలకాలం ఆ ఇంట్లో వేణు వలె తన కూతురు కూడా బానిసవలె బ్రతకవలసి వస్తుందని, లేదా ధైర్యం చేసి తమ పంట పొలాలను చూడడానికి బయట అడుగు పెట్టవలసి వస్తుందని తెలుసు. ఇటువంటి కష్టాలను చూస్తూ ఏ తండ్రి కూడా కూతుర్ని ఇవ్వడానికి ధైర్యం చేయలేడు. అయితే నరహర్రావు వేణు ఇంటి ముందే ఉండటం వల్ల, వేణు చదువు తెలివితేటలను గుర్తించడం వల్ల, వేణు తండ్రి రమాకాంత్ ప్రాణ స్నేహితుడు కావడం వల్ల వేణుకు సాధనను భార్యగా చేయడానికి ముందుకొచ్చాడు. వేణు ప్రవర్తనను, ఆ కుటుంబ పరిస్థితులను బాగా అర్థం చేసుకున్న సాధన కూడా వేణును భర్తగా అంగీకరించి ఉంటుంది. అయితే కులం వారి మధ్య అడ్డుగోడైంది. మన సంఘ వ్యవస్థలో గుణగణాల కన్నా, సహృదయ సౌశీల్యాల కన్నా కులాలే గొప్పవి. అవే శాసిస్తాయి. వేణుకు కులాలంటే పరమ అసహ్యం. ఆ కారణం వల్లనే ఆవలి తీరాన ఉన్న సాధనను మనఃపూర్వకంగా ఆహ్వానిస్తున్నాడు, హృదయపూర్వకంగా తనను ఆమెకు సమర్పించుకుంటున్నాడు. సాధన రాక వల్ల తన చదువు దెబ్బతింటుందా? వివాహం వలన విద్య నాశనమవుతుందా? మళ్ళీ ప్రశ్నలు వేణు మనసును కదిలిస్తున్నాయి. అతని మనసులో ఆలోచన తరంగాలు చెలరేగుతున్నాయి. అన్ని కోణాల నుండి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాడు. సాధన రాక తనకు సరస్వతి కటాక్షమే కాని విఘాతం కాదు. తనకు క్లాసు పుస్తకాలు చదివేవారు కావాలి. అందువల్ల సాధనను తన జీవితంలోకి ఆహ్వానించటం తప్పు కాదనిపించింది వేణుకు. లాభ నష్టాలను లెక్కగట్టి చూసిన సాధన లాభం వైపే ఉంది. భర్త మరణించిన తర్వాత తల్లి సరళం అనేక కష్టాలు అనుభవించింది.
ఒకవైపు చూపులేని పెద్ద కొడుకు, మరోవైపు వ్యవసాయాన్ని నడిపించగలిగే వయసు లేని కొడుకులు, గుమస్తాల పెత్తనం, తిరగబడే జీతగాళ్ళు, తల్లి పార్వతమ్మ పనికిరాని తగాదాలు, క్షీణిస్తున్న ఆర్థిక స్థితిగతులు, ఇవన్నీ ఆమె దుఃఖమయ జీవితాన్ని చిత్రవద చేయడం ఇంట్లో ఉంటున్న వేణు కళ్ళారా చూస్తూ చెవులారా వింటూ భరించలేకపోయేవాడు. ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా బాధగా కాలం గడిపేవాడు. తల్లి సరళమ్మ తప్పనిసరి పరిస్థితిలో పంట పొలాలను గుమ్మస్తాలతో సహా చూడడం మొదలుపెట్టింది. అంతవరకు తమ పొలాల హద్దులు కూడా ఆమెకు తెలియవు. కొన్ని పొలాలు ఎక్కడున్నాయో జీతగాళ్ళు చూపించేవాళ్ళు. ఇంట్లో హాయిగా ఇంటి పనులు, వంట పనులు చేస్తూ అల్లికలు కుట్లతో కాలక్షేపం చేస్తూ గడిపేది. అతిథి మర్యాదల్లో ఆమెకు ఆమె సాటి. చుట్టాలు వచ్చారంటే ఆ ఇంట్లో మంచి నూనె వాసన గుప్పుమనేది. రెండు మూడిండ్ల వరకు వ్యాపించేది. అల్లుళ్ళు వస్తే కలెక్టర్లు వచ్చినంత సంబరం. బిర్యానీ, మాంసాహారాలతో మర్యాదలుండేవి. ఆ తర్వాత ఎల్లమ్మ నిజాయితీ గల పరిచారిక. అడిగి తీసుకోవడం తప్ప అబద్ధం చెప్పదు. వస్తువులను దొంగిలించడం వంటి దుర్గుణాలు లేవు. అందుకే ఆ ఇంటి శుభాశుభ కార్యాలలో ఎల్లమ్మది ప్రముఖ పాత్ర. ఏ పనైనా చిటికలో చెయ్యదు, కానీ ఖచ్చితంగా చేస్తుంది. పార్వతమ్మ కోపతాపాలకు ఆమె మొదటి గురి. సరళమ్మ దయాదాక్షిణ్యాలకు ఎల్లమ్మనే మొదటి వ్యక్తి. సరళమ్మ పిల్లలకు ఎల్లమ్మ పెద్ద దిక్కు. చిన్నపిల్లలకు మలమూత్ర విసర్జనలు కూడా ఆమె శుభ్రపరిచేది. ప్రేమతో ఆ ఇంటిని కంటికి రెప్పవలే కాపాడేది. తన ఒక్క బిడ్డను ఆ ఊరి కుటుంబంలోనికి పంపి బాధ్యతను తీర్చుకుంది. భర్త కూడా ఎల్లమ్మ చెప్పినట్లే వినేవాడు. పండుగలు వస్తే ఆమె చేతులకు విశ్రాంతి ఉండదు. రెండు భవంతుల గచ్చునైనా సరే, నేలనైనా సరే నీళ్లతో చీపురుతో రుద్ది రుద్ది కడిగేది. ఎర్రమట్టితో అలికేది. అంతేకాదు, వినాయక చవితి, దసరా, ఉగాది పండుగలు వస్తే గోడలకు తలుపులకు సున్నం కొట్టేది, జాజు పట్టీలు పెట్టేది. తలుపులకు మాత్రం రంగులను సరళమ్మే స్వయంగా వేసేది. ఎల్లమ్మకు పూర్తి సహకారాన్ని అందించేది. ఆమె ఇంట్లో లేనప్పుడు ఎల్లమ్మ పార్వతమ్మతో పాటు ఇంటిని జాగ్రత్తగా చూసుకునేది. ఆమెను పని మనిషి అనడం కన్నా కుటుంబ సభ్యురాలు అనడమే భావ్యం. అప్పుడప్పుడు పార్వతమ్మ సమయ ఆగ్రహపు తిట్లను సరళమ్మతో పాటు ఎల్లమ్మ కూడా అనుభవించేది. కానీ బాధపడేది కాదు. కొన్ని సమయాల్లో చూడలేక సరళమ్మకు అనుకూలంగా పార్వతమ్మతో వాదించేది. అప్పుడు ఆమె సహనం కోల్పోయి ఎల్లమ్మను చెడామడా తిట్టింట్లోంచి వెళ్ళిపోమని గర్జించేది. చేసేది లేక నోరు మూసుకొని ఉండిపోయేది. హనుమంతయ్యను వెళ్ళగొట్టినట్లే ఇప్పుడు ఆమె గురి ఎల్లమ్మ వైపు తిరిగింది. సరళమ్మను సమర్థించేవారు ఆ ఇంట్లో ఎవ్వరూ ఉండకూడదన్నది పార్వతమ్మ పట్టుదల. లేని పోని మాటలతో ఎల్లమ్మను కోప్పడేది. సూటి పోటి మాటలతో ఆమె మనసును చిత్రవద చేసేది. తగవు పెట్టుకునేది. అకారణంగా ఎల్లమ్మను తిట్టినందుకు సరళమ్మ పార్వతమ్మతో తగువ పడేది. అది చిలికి చిలికి గాలివానై కుంభవృష్టి కురిసేది, వరదై ముంచెత్తేది. ఆ వాతావరణం, ఆ ఏడుపులు, పెడబొబ్బలు కుటుంబాన్ని కలత పెట్టేవి. ఇరుగు పొరుగు వారి ముందు చులకనయ్యేవారు. దాన్ని నివారించడానికి ఏకైక మార్గంగా సరళమ్మకు ఆధారమైన ఎల్లమ్మ ఆ ఇంట్లో నుండి పని మానేసి వెళ్ళిపోవాలని శ్రేయోభిలాషుల సలహాలు. ఎల్లమ్మ వారిని శిరసావహించింది. ఇల్లంతా సుదీర్ఘంగా ఆమె చేసిన సేవకు కృతజ్ఞతగా కన్నీళ్లు పెట్టింది. సరళమ్మ అశక్తురాలైంది. పార్వతమ్మ ముందు తల వంచింది. దుఃఖంతో నిస్సహాయంగా ఉండిపోయింది. కాలం మిక్కిలి బలీయమైంది కదా. అది చేసే మార్పులను చేర్పులను ఎవరడ్డుకోగలరు? కష్టమైన సుఖమైన కాలంతో పాటు నడవవలసిందే కదా. ఎల్లమ్మ వెళ్ళిపోవడం వల్ల ఎవరికీ కష్టం లేకపోయినా సరళమ్మకు తీవ్రమైన నష్టం కలిగింది. వాకిలి ఊడవడంతో పాటు బోళ్ళు తోమడం, నీళ్లు తోడడం వంటి పనులు హఠాత్తుగా వచ్చి పడ్డాయి. పొలం సంగతులు చెప్పనక్కర్లేదు. ఇంకొక పని మనిషిపై సరళమ్మకు నమ్మకం లేదు. వస్తువులను జాగ్రత్త పెట్టుకోవడం ఆ ఇల్లు ఎప్పుడో మర్చిపోయింది. ఇప్పుడు వస్తువులను సర్ది పెట్టుకోవడంలో ఎవరికీ ఓపిక లేదు. కొత్త పని మనిషి ఆ ఇంట్లోకి వస్తే ఎవరి వస్తువులు పోతాయో అన్నది సరళమ్మ భయం. దానికన్నా తానే కష్టపడడం నయమనుకొని పనులు చేయడం మొదలుపెట్టింది. తెల్లవారుజాము దాదాపు ఐదు గంటలకే లేచేది. శుక్రవారాలు పండుగ దినాలైతే చాన్పి చల్లడం నాలుగు గంటలకి ఆరంభించి నీళ్లు చేది సిమెంట్ కుండీల్లో నింపేది, వాకిలు ఊడ్చేది, బోళ్ళు తోమి వంట పనులు చేసేది. పార్వతమ్మ ఒక్క పని ముట్టుకునేది కాదు. చలికాలం అయితే కట్టె పుల్లలతో మంట పెట్టుకొని చలి కాచుకునేది. పైగా పైగా సరళమ్మ పని చేస్తుంటే జాలి బాధ పడకపోగా తనతో తగవు పెట్టుకున్నందుకు తగిన శాస్తి జరిగిందని లోలోన కులుక్కునేది. పది గంటల వరకు సరళమ్మ వేణుకు అన్నం పెట్టి తాను తిని రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పొలానికి పోయేది. కూలివారితో పాటు ఆమె కూడా చేతనైన పని చేస్తూ వారిని ఉత్సాహపరిచేది. తిరిగి సాయంకాలం ఆరు గంటలకు ఇంటికి వచ్చి మళ్ళీ వంట పనులు మొదలుపెట్టేది. రాత్రి భోజనాల తర్వాత కొంతసేపు సరదాగా పిల్లలతో మాట్లాడుతూ రేడియో కార్యక్రమాలు వింటూ నిద్రపోయేది. తిరిగి ఉదయం ఐదు గంటల నుండి ఆమె దినచర్య ప్రారంభమయ్యేది. సరళమ్మ గొప్ప ఆత్మవిశ్వాసం ఉన్నది, ధైర్యస్థైర్యాలు కలది. తన కొడుకులు పెద్దవారయ్యే వరకు తనకి పోరాటం తప్పదని నిశ్చయించుకుంది. అందుకే ఆమె బాధను దిగమింగుకుంది. కానీ వేణుకప్పుడు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు. పరిపక్వమైన ఆలోచన, జ్ఞానం, సున్నితమైన మనసు ఉన్నవాడు. తన తల్లి చలిలో కూడా నాలుగైదు గంటలకు లేచి పనిచేయడం, తాము హాయిగా దుప్పట్లు కప్పుకొని పడుకోవడం అతనికి చెప్పలేనంత బాధ కలిగేది. ప్రతి ఉదయం తల్లి లేచినప్పుడే వేణుకు మెలకువ వచ్చేది. అలాగే పడుకొని తల్లి స్థితిని ఆలోచించేవాడు. తన తమ్ముళ్ళు చెల్లెళ్ళు హాయిగా నిద్రపోతున్నారు. కానీ వేణు మనసు నలిగిపోతున్నది, నిస్సహాయంగా కుమిలిపోతున్నది. తన తల్లిది శరీరమే కదా, దానికి సుఖించాలని ఉండదా? అలసట కలగదా? ఆమె ఇతరుల కోసం ఇంత నిస్వార్థంగా శ్రమిస్తే ఆమె కొడుకుగా చిన్న సహాయమైనా చేయకూడదా అనిపించేది వేణుకు. కానీ ఏం చేయగలడు? పొలానికి వెళ్ళగలడా? ఎల్లమ్మని తిరిగి రప్పించగలడా?
పార్వతమ్మ నోటికి తాళం వేయగలడా? అది తనకు సాధ్యం కాదని వేణుకు తెలుసు. వేణుకు ఆలోచనే తప్ప ఆచరణ చేత కాదు. నోరు విప్పలేడు, అధికారంతో పలకలేడు, సమస్యలను పరిష్కరింపను లేడు. సాధన తన హృదయంలో ప్రకాశించినప్పటి నుండి తల్లి సమస్యను మరో కోణం నుండి ఆలోచిస్తున్నాడు. సాధన తన కిల్లాలైతే ఇంటి పనంతా చూస్తుంది, బయట పని తల్లి చూస్తుంది. సాధన తన చదివే కాక తనకు బదులుగా గృహ బాధ్యతలను కూడా నిర్వ నిర్వహిస్తుంది. తనకు కంటి చూపులేని లోటును తీరుస్తుంది. ఇందువల్ల తల్లి తన కోసం దుఃఖించిన కన్నీళ్లకు విలువ కట్టిన వాడనవుతాను. తనకు చేసిన సేవకు రుణం తీర్చుకున్న వాడనవుతాను. తన జన్మ చరితార్థమవుతుంది. భగవంతుడు ప్రసాదించిన ఈ అవకాశాన్ని ఉపయోగించాలి. అదృష్టం అందలేమెక్కిస్తానంటే బుద్ధి బురదలోకి లాగినట్లు అన్న సామెత వలె ప్రవర్తింపకూడదు. తనకు తానే వచ్చిన అవకాశం చాలా గొప్పది. సాధన తన తల్లికి కూడా చాలా ప్రియమైంది. కోడలు కాకపోయినా తల్లిపై చూపే ఆత్మీయత, సహాయ సహకారాలు చాలా విలువైనవి. పిల్లలు బడికిపోయిన తర్వాత వేణు బంగ్లా ప్రపంచంలోకి వెళ్ళిన తర్వాత అంతా ప్రశాంతత, ఒంటరితనం. అప్పుడు తల్లిని పాత జ్ఞాపకాలు కుదిపేసినప్పుడు, కన్నీళ్లు హృదయ వేదనకు గుర్తులుగా స్రవించినప్పుడు సాధన తల్లిని ప్రేమగా ఓదార్చేది. తన ఓణి చెరుగుతో ఆమె కన్నీళ్లు తుడిచేది. పక్కనే కూర్చొని ముచ్చట్లు చెప్పేది. సరళమ్మ ప్రేమతో కనిపించిన కనిపెంచిన కూతుళ్ళు కూడా అత్తవారింట్లో హాయిగా కాలం గడుపుతుంటే తన కులం కాకపోయినా, బంధుత్వం లేకపోయినా తన వయసు వారిని కాదని సరళమ్మతోనే పగలంతా గడిపే సాధన ఎంత త్యాగమయో వర్ణింపలేడు లేను అనుకున్నాడు వేణు. అటువంటి అమ్మాయి తన తల్లికి కోడలైతే అంతకన్నా అదృష్టం మరొకటి ఉంటుందా? ఆమెలోని నెమ్మదితనం, పెద్దల ఎడ భయభక్తులు, ఆ ఇంటిపై గల ప్రేమాభిమానాలు, వేణుపై గల సేవా తత్పరత సాధనకు పుష్కలంగా ఉన్నాయని ఎన్నో రోజులు పరిశీలించి తెలుసుకున్నాడు. మనసు పడ్డాడు, మానసికంగా ఆహ్వానించాడు, ఆరాధించడం మొదలుపెట్టాడు. సాధనను తన హృదయేశ్వరిగా కోరుకోవడంలో మరో అంశం కూడా ప్రభావం చూపింది. తన కులంలో అమ్మాయిలకు గర్వం ఎక్కువ, భయం, అనుమానాలు ఎక్కువ కాబట్టి తన వివాహం తన ఆదర్శ మార్గమైన కులాంతర మతాంతర పరంగా జరగడమే వేణుకిష్టం అనిపించేది. అయితే తలవని తలంపుగా సాధన తండ్రి మాట మొదట వేణుకు నచ్చకపోయినా సాధన ఆంతర్యం గ్రహించిన తర్వాత ఆమె రాక తనకు అన్ని విధాలుగా అదృష్ట రేఖ అని అనుకున్నాడు. ఈ విధంగానైనా తన ఆదర్శాలలో ఒక్కదానినైనా నెరవేరుస్తున్నందుకు భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. ఒక్కొక్కప్పుడు అనుకోని విధంగా అవకాశాలు చేతికందుతాయి, ఆనందాన్ని కలిగిస్తాయి. తన కులాంతర వివాహంలో వినూత్న మార్గానికి ద్వారాలు తెరుచుకుంటాయి. ఒక్కొక్కరే ఆ మార్గంలో అడుగులు వేస్తూ నడుస్తారు. కొంతకాలానికి అది పది మందికి రాచబాటవుతుంది. తాను మార్గదర్శిగా చిత్రించబడతాడు అనుకున్నాడు వేణు కలల్లో తేలిపోతూ. కానీ తనకంతటి అదృష్టం పడుతుందా? అనుమానం ముందు నిలిచింది. వేణు ఎంత గొప్పగా ఆదర్శాలను ఆచరించినా అవి ఎదుటివారికి సామాన్యంగా కనిపిస్తాయి.
వేణు మనసు చాలా సున్నితమైంది. ఇతరుల కష్టాలను, కన్నీళ్లను చూసి భరించలేడు. తనకు తోచిన సలహాలను, సహాయాలను అందించాలని అనుకుంటాడు. కానీ తానే నిస్సహాయుడు, చూపులేని అసమర్థుడు. ఇతరులకెట్లా సంతోషం కలిగించగలడు? తన తల్లి శోకాన్ని ఆర్పగలిగాడా? క్షీణిస్తున్న కుటుంబ ఆర్థిక పరిస్థితులను సరిచేయగలిగాడా? ఇంట గెలిచి రచ్చ గెలవాలి కదా. అయితే ఇంట్లో తాను అడుగడుగునా ఓడిపోతున్నాడు, నిరాశకు లోనవుతున్నాడు. అది తన తప్పిదమేనా? ఇంట్లో వారికి తన ఆలోచనల మీద, సలహాల మీద నమ్మకం లేదా? తనవి అనుభవం లేని మాటలను తేలిగ్గా కొట్టిపారేస్తున్నారు, మనసు గాయపరుస్తారు. ఒక్క ఉత్తమ పనినైనా చేసి అందరి మెప్పును పొందాలన్నది వేణు చిరకాల వాంఛ. ఆ అవకాశం కోసం ఎదురు చూస్తాడు. సాధనను కోరుకోవడంలో అవకాశం కూడా చేతికందింది. సాధన తల్లి సావిత్రమ్మ నరహరి రెండవ భార్య. మొదటి భార్య మరణానంతరం శైవ సన్యాసిని స్వార్థం వలన కర్ణాటక రాష్ట్రానికి చెందిన జంగమ కుల స్త్రీ నరహరికి తోడై సాధనకు ఆమె తమ్మునికి జన్మనిచ్చింది. పుట్టింటికి దూరమైన ఆమెకు భర్త అనురాగమే కొండంత అండ. మొదటి భార్య బంధువులు, బిడ్డలు సావిత్రమ్మను, ఆమె సంతానాన్ని నిరాదరించేవారు, ద్వేషించేవారు. సాధన యుక్త వయస్కురాలు కాగానే ఆమె పెళ్లి ప్రశ్నార్థకంగా మారింది. తమ కులాలకు చెందిన అమ్మాయిలను శల్య పరీక్షలు, కుటుంబ పేరు ప్రఖ్యాతులు, ప్రవర్తనలు లెక్కించే పెద్దలు ఆమె తల్లిదండ్రుల కులాలను, ప్రవర్తనలను క్షుణ్ణంగా పరిశీలించి పది మంది అభిప్రాయాలను సేకరించి విశ్లేషించి చూస్తారు. ఏ ఒక్క అభిప్రాయం వ్యతిరేకం అనిపించినా ఆ అమ్మాయిని నిరాకరిస్తారు. ఆ కారణం చేతనే కావచ్చు సాధన తండ్రి నరహరిరావు తన కూతురును వేణుకు ఇవ్వడానికి సిద్ధపడ్డాడేమో. అతనిలో స్వార్థముందా, ఆదర్శముందా అన్నది ఆలోచించే వారి స్వభావం పైన ఆధారపడి ఉంటుంది. సాధన వేణుకు బాగా నచ్చింది కనుక ఆమె తండ్రి నిర్ణయం గొప్పదంటాడు, నచ్చని వారు స్వార్థం అంటారు. కాబట్టి వాటిని పట్టించుకోదలుచుకోలేదు వేణు. సావిత్రమ్మ సమస్యను కూడా పరిశీలించాడు, పరిష్కారం కొరకు శోధించాడు. ఆమె బాధ తీరాలంటే, సాధనకు న్యాయం జరగాలంటే తన జీవన యాత్రలో ఆమె తోడును తాను తప్పక స్వీకరించాలి. తన చీకటి బ్రతుకు ఆమెలో కాంతిని నింపగలిగితే అంతకన్నా పరమార్థం ఏముంటుంది? దీపానికి సార్థకత వెలుగులు పంచడమే కదా. బాధల్లో పెరిగిన అమ్మాయికి బాధలతో కూడిన వేణు జీవితాన్ని బాగా అర్థం చేసుకుంటుంది, నిస్వార్థంగా సేవ చేయగలుగుతుంది. అందుకేనేమో ఆ అమ్మాయి మాటల్లో నెమ్మదితనము, నిగర్వం ప్రక ప్రస్ఫుటమవుతాయి. జీవితం నేర్పిన పాఠాలు, ఎగుడు దిగుడులను సాధన ఉత్తమురాలిగా, స్వాదు సాధు స్వభావం కలదానిగా తీర్చిదిద్దుతుంటాయి. అందుకే శోకతప్త అయిన సరళమ్మను ఓదార్చగలిగింది. అటువంటి అమ్మాయిని జీవిత భాగస్వామిగా పొందడం కన్నా మరో భాగ్యం ఏముంటుంది అనుకున్నాడు వేణు.